తనువు గల్గిన వారు తెలియంగలేరు, తనువు గల్గిన వారు తెల్పగాలేరు, తనువుకు బయలుకు తగులెందు లేదు.
తనువు లేకున్న వారిని వెతకి కనుగొనుము, తనువుతోనున్న వారిని మనము నా నమ్మితేని మరి కానజాలవెప్పుడు. తనువుతోనున్న ఎరుక తొలుగాదు సుమ్మిది నమ్ము. తనువు లేకున్న వారిని వెతకి కనుగొనుము, తనువుతోనున్న వారిని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువుల ఎందు 82వ ద్విపదార్థాన్ని గురుడు లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. శిష్యా, నీకోసమే నేను శరీరధారినై ఆ గుట్టు తెలిపేందుకై, అతి రహస్యమైనటువంటి దానిని బట్టబయలు చేసేందుకై వచ్చాను శిష్య. నాకు ఏనాడు శరీరం లేదు నాయన. అయితే శరీరంతో శరీర భ్రాంతిలో ఉన్నటువంటి వారికి నేను శరీరధారిగా కనిపించటం అనేది అది సహజం నాయన అని తెలియజేసి, శిష్య ఇంకొక విషయం నాయన, దీన్ని ఎవరు తెలుసుకోలేరు, ఎవరు తెలియచేయలేరు అంటే తనువు గల్గిన వారు తెలియంగలేరు, తనువు గల్గిన వారు తెల్పగలేరు, తనువుకు బయలుకు తగులెందు లేదు. నాయనా, తనువు కలిగినటువంటి వారు కలలో దోచిన రూపము సత్యమనేటువంటి భ్రాంతిలో ఉండేవారు, ఈ జగత్తు అనబడేటువంటి కలను మేల్కొనలేనటువంటి వారు, ఈ తనువులైనటువంటి ఈ విశ్వ తైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలతో మిళితమై ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యము అనబడేటువంటి అవస్థలను పొందుచు ఈ కలిగినటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏదైతే ఉన్నదో ఇదే శాశ్వతము అనేటువంటి భ్రాంతిలో ఉండబడేటువంటి వారు ఏనాటికి దీన్ని తెలుసుకోలేరు శిష్య. అయితే అలాంటి తనువు కలిగినటువంటి వారు తనువు శాశ్వతమనేటువంటి భావనలో ఉన్నవారు, శరీరులైనటువంటి వారు దీన్ని తెలపటం కూడా అసాధ్యం శిష్య. తనువు కలిగినటువంటి వారు తెలుసుకునేందుకు వీలు కాదు, తనువు కలిగినటువంటి వారు తెలియజేసేందుకు వీలు కాదు శిష్య. అయితే నాయన, తనువుకు బయలుకు తగులెందు లేదు. ఈ తనువుకు మూలము లేని గుర్తెరిగే శరీరానికి ఉత్తబట్ట బయలైన పరిపూర్ణమునకు ఎక్కడ కూడా పొసగదు నాయన. వాటంటికి అంటూ లేదు శిష్య. అవెక్కడ అంటకూడనివి, వాటికి బంధం లేదు నాయన. ఇది లేకనే ఉన్నట్లుగా తోపింపబడేది, అది ఎల్లకాలమందు ఏకరీతిగా ఉండేది బట్టబయలు. కాబట్టి ఈ తనువుకు బయలుకు ఏనాడూ కూడా పొసగదు శిష్య. శిష్య, తనువు లేకున్న వారిని వెతకి కనుగొనుము, తనువుతోనున్న వారిని. తనువు లేకుండా ఉండబడేటువంటి వారి యొక్క జాడ నీ పుణ్యోదయంతో కలుగుతుంది శిష్యాది. అలాంటి వారి జాడను ఎంత ప్రయాసకైనా ఓర్చి వారి యొక్క జాడ కనుక్కో శిష్య. అయితే వారి జాడ కనుక్కొని గురుదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రులై కూడా నీచపు త్రోవలు త్రొక్కుతుంటారు చాలామంది. అలా కుదరదు నాయన. ఇది గురువు సమర్థుడైనా శిష్యుడు అసమర్థతతో ఉన్నట్లయితే ఈ బోధ అంటదు శిష్య. ఇది అడవి కాచిన వెన్నెలవుతుంది నాయన. ఇది తనువు లేకున్నా ఉండబడేటువంటి వారు మన పుణ్యోదయమున వారి యొక్క అనుగ్రహం మనం కలిగినప్పుడు దానిని మనం సార్థకత చేసుకోవాలి. ఏ సామర్థ్యము లేనటువంటి పరిపూర్ణ బోధను అందుకునేందుకు బహునేర్పరి అయినటువంటి శిష్యుడై ఉండాలి. అసత్యపు మాటలతో, అవివేకపు బాటలతో నడిచేటువంటి వారికి ఈ బోధ పట్టదు, ఎంత చెప్పినా ఎక్కదు. అందుకే తనువు లేకున్నా వారిని వెతకి కనుగొనుము. అలాంటి మహనీయులను తెలుసుకున్నటువంటి వారైతేనే ఈ మాట అనగలరు. అలా బాలరామ పండితుల వారు వారి గురుదేవులైన నాగయార్యుల వారిని అలా వెతికి కనుగొన్నారు. కనుగొని మన మీద కరుణతో మనకు వీటిని ఇలా ద్విపదార్థములుగా అందించారు. అందుకే శిష్య, తనువుతోనున్న వారిని మనము నమ్మితేని మరి కానజాలవెప్పుడు, తనువుతోనున్న ఎరుక తొలగాదు సుమ్మిది నమ్ము, తనువు లేకున్న వారిని వెతకి కనుగొనుము. అయితే తనువుతో ఉండి కొందరు తనువుతో ఉండి తనువు లేనటువంటి మాటలు చెప్తారు నాయన వాచా వేదాంతముగా. అక్కడ అస్సలు నిరుపయోగమైనటువంటి బోధనా విధానం అది. అలాంటి వారిని మనమున నమ్మావు అంటే తనువుతో ఉండబడేటువంటి వారిని ఇంకా నిన్ను ఏనాటికి నీవు దర్శించలేవు. నిన్ను తెలుసుకున్నట్లయితే అన్నీ తెలుస్తాయి. అసలు నిన్నే నీవు దర్శించలేనప్పుడు నీవు లేనటువంటి చోటు నీకెలా తెలుస్తుంది శిష్య? అతి రహస్యమైనటువంటి నిజగురు గోప్యం ఏదైతే ఉన్నదో అది ఎలా తెలుస్తుంది? అందుకే తనువుతో ఉన్న ఎరుక తొలగనే తొలగదు. ఎవరి వల్ల? తనువుతో ఉన్న వారిని నమ్మినట్లయితే తనువు ఎరుక రెండు ఒకటే, అది తొలగనే తొలగదు. ఎరుక తొలగనదే ఈ బోధ అందదు శిష్య. కాబట్టి తనువుతో ఉన్న వారిని ఏనాడు నమ్మకు. శిష్యుడు కూడా గురుదేవులు బోధిస్తూ ఉంటారు, కానీ వాళ్ళు తనువుతో ఉండి విన్నప్పుడు అలా వినటం వల్ల వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు. గురువు ఎక్కడ చెబుతున్నారా అనే విషయాన్ని శ్రద్ధగా, అత్యంత ఆసక్తితో, జాగరూకతతో వినాలి. గురువుగారు బోధించేటువంటి బోధ మరలా దొరకదు, మరలా రాదు. అత్యంతమైన కరుణతో, అత్యంతమైన దయతో మన కోసం అవతరించినటువంటి మహనీయులు నిజ గురుదేవులు. వారు ఉన్నది ఉన్నట్లుగా, వారు కన్నది కన్నట్లుగా, వారు గురుదేవుల ద్వారా అందుకున్న దానిని మనకు బోధించేందుకై వచ్చినటువంటి మహనీయులు వారు. మనములో ఏనాడు కూడా మనస్సులో తనువుతో ఉండే వారిని నమ్మకూడదు. తనువు కలిగినటువంటి వారు ఏనాడు తెలుసుకోలేరు. అలానే తనువు కలిగిన వారు చెప్పేందుకు, ఆ బోధను విప్పేందుకు, బోధ గుట్టును బట్టబయలు చేసేందుకు వారి తరం కాదని మనకు గురుని లక్షణాన్ని తెలియజేశారు. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.